హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది ఒక చిన్న కథ వినిపిస్తాను చూడండి. కళింగ రాజ్యానికి రాజు విక్రమసేతుడు. అతనికి సంతానం లేకపోవటం వల్ల ఎప్పుడూ విచారంగా ఉండేవాడట. ఒకసారి రాణి కలలోకి దేవత ప్రత్యక్షమై రాజ్యానికి ఉత్తర దిక్కు ఉన్న మామిడి చెట్టు ఫలం తిను, సంతానం సిద్ధిస్తుందని వరమిచ్చిందంట ఆ తల్లి. అప్పుడు రాణి లేచి ఆ చెట్టు చేరి ఏడు పండ్లను తిందంట. రాణికి ఏడుగురు కూతుర్లు పుట్టారు. తన ఏడుగురు కూతుర్లను చూసుకొని రాజు ఎంతో సంతోషించాడంట. కానీ ఒకరోజు దేవత మరలా కనిపించి, నీవు ఒక మామిడి పండు తినమంటే అత్యాశతో 7 మామిడి పండ్లు తిన్నావు. నీ కూతుర్లకు 7 ఏళ్ళు వయసు రాగానే నీవు మరణిస్తావు అని శపించిందంట ఆ తల్లి. కూతుర్లు 7 ఏళ్ల ప్రాయానికి వచ్చేశారు. రాణి ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నా మరణం తప్పలేదు. రాణి మరణించాక రాజు మరో పెళ్లి చేసుకున్నాడు. రెండో భార్య ఆ ఏడుగురు కూతుళ్లను హింసించేది. ఒకసారి రాజుతో ఆ ఏడుగురు కూతుళ్లను అడవికి తీసుకువెళ్ళి చంపే అని, లేకుంటే నేను చస్తాను అని బెదిరించింది, భయపెట్టింది. తప్పనిసరి పరిస్థితి వలన ఏడుగురు కూతుళ్లను రాజు అడవికి తీసుకువెళ్ళి ఆ అడవిలో రాత్రి నిద్రించాక తను నిద్రలేచి ఆ స్థలంలో ఒక బండరాయిని ఉంచి రాజు రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. వాళ్ళు తర్వాత లేచి చూసేసరికి ఏడుగురు కూతుళ్ళు తమ తండ్రి కనిపించకపోయేసరికి తమ తండ్రి బండరాయిగా మారాడని దుఃఖించారు. వారు ఇక రాజ్యానికి వెళ్లకుండా ఆ అడవిలోనే బ్రతకసాగారు. కొద్ది కాలం తర్వాత ఆ అడవికి ఏడుగురు రాకుమారులు వచ్చారు. ఏడుగురు అమ్మాయిలను చూసి మోహించి తమ రాజ్యానికి తీసుకువెళ్లారు. వారిని పెండ్లి చేసుకున్నటకై వివాహ ఏర్పాట్లు చేయసాగారు. విక్రమసేతుడు అన్యాయంగా భార్య చెప్పిన మాటలు విని తమ ఏడుగురు కూతుళ్లను అడవిలో వదిలేసినందుకు రాజ్యం అల్లకల్లోలమైపోయింది. శత్రువులు దాడి చేశారు. రాజ్యాన్ని ఆక్రమించారు. విక్రమసేతుడు తన రెండో భార్య శత్రువుల నుంచి తప్పించుకొనుటకై అడవులు పట్టారు. అడవుల్లో తమ పిల్లలను వెతుకుతూ ఆ రాకుమారులు ఉండే రాజ్యాన్ని చేరారు. అక్కడ తమ ఏడుగురు కూతుళ్లను ఏడుగురు కుమారులతో వివాహం జరగటం చూసి ఎంతో మురిసిపోయారట.
ఎంతో మురిసిపోయారు. ఆ రాకుమారులు శత్రువులను పారద్రోలి తిరిగి రాజ్యాన్ని ఇచ్చి విక్రమసేతునికి అప్పగించారు. అందరూ ఆనందంగా జీవించి సాగారట. బాగుంది ఫ్రెండ్స్ ఈ కథ. ఎవరైనా చిన్నపిల్లలు అంటే పడుకునేటప్పుడు మమ్మీ డాడీ నాకు కథ చెప్పండి అని అడుగుతారు కదా, అప్పుడు ఈ కథ చెప్పండి, మంచిగా నిద్రపోతారు. బాగుంది కథ అయితే, వినడానికి బాగుంది. పెద్ద కథ కాదు, చిన్న కథ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం.